Right, non stop coverage ఈ మీటింగ్కి సంబంధించి TV9 మీకు అందిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్రెడీ మీటింగ్లో కూర్చున్నారు. చర్చలు పాయింట్ వైజ్ ఇష్యూస్ని సెటిల్ చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. 9th schedule and 10th షెడ్యూల్లో ఇంతకాలంగా ఏకాభిప్రాయం కుదరలేదు. సో వాటిల్లో ఇవాళ ఒక ఏకాభిప్రాయం కుదిరి వాటికి పరిష్కారం దొరికితే చాలా పెద్ద సమస్య తీరినట్టుగా అవుతుంది. సో దానికి సంబంధించి ఏం జరుగుతుందనేది చూడాలి. అపరిష్కృతంగా ఉన్న ఆస్తుల విభజన, బకాయిల చెల్లింపు ఇవన్నీ కూడా ఇద్దరు ముఖ్యమంత్రుల ముందు రాబోతోంది. ఎందుకంటే ఇది తొలిసారి భేటీ కాబట్టి ఈ భేటీలో ఎంతో కొంత సానుకూలంగా కొన్ని నిర్ణయాలు డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంది. అలాగే కొన్ని కఠినంగా జటిలంగా ఉన్న ఇష్యూస్ని డెఫినెట్గా ముందుకు తీసుకెళ్లేందుకు కమిటీలు వేయొచ్చు, లేకపోతే వాటిని అధికారుల చేతికి అప్పగించి కూలంకషంగా ఎలా చేస్తే బాగుంటుందో తిరిగి మళ్ళీ ఇంకొక మీటింగ్లో దానికి సంబంధించి రివ్యూ చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఇమ్మని కోరచ్చు. సో ఏం జరుగుతుందనేది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ పూర్తి చేసింది. సో ఆ మీటింగ్ మినిట్స్ తోటే ఇప్పుడు ఈ మీటింగ్కి సిద్ధమయ్యారు. ఇక ఏపీ సీఎం ఆల్రెడీ ప్రపోజల్ పెట్టిందే ఏపీ సీఎం కాబట్టి ఈ మీటింగ్కి సంబంధించి డెఫినెట్గా ముందుగానే ఒక ఐడియాతోటే ఈవెన్ ఏపీ సీఎం కూడా ఇక్కడికి వచ్చి ఉండవచ్చు అని చెప్పేసి చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. మెయిన్గా 9th and 10th షెడ్యూల్లో ఉన్న సంస్థల విభజనపై చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ సంస్థలు అలాగే పడి ఉన్నాయి, బకాయిలు అలాగే పడి ఉన్నాయి, ఫినాన్స్ అలాగే పడి ఉంది. వాటన్నిటిలోనూ ఆ అభ్యంతరాలన్నింటినీ పరిష్కరించుకుంటూ ముందుకు వెళితే చాలా ఇష్యూస్ సెటిల్ అయిపోతాయి. 91 సంస్థల ఆస్తులు, అప్పులు, నగదు నిల్వలు వీటన్నిటిపై కూడా కేంద్ర హోంశాఖ కూడా ఒక కమిటీ వేసింది వీటిని సెటరేట్ చేయడానికి, కానీ ముందుకు వెళ్ళలేకపోయింది అది. సో అందులో 68 సంస్థలకు సంబంధించిన పంపిణీకి సంబంధించిన అభ్యంతరాలు లేవు. అయినా సరే మిగతా 23 సంస్థల పంపిణీపై ఇరు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు, ఆ డిస్బర్స్మెంట్ కూడా అవ్వలేదు. ఇప్పుడు అవన్నీ కూడా డిస్పర్స్ అయిపోయే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తోంది. అండ్ చాలా అపరిష్కృతంగా ఉన్న అంశాల మీద ఇప్పుడు కూలంకషంగా చర్చించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మైనింగ్ కార్పొరేషన్కి సంబంధించిన నిధుల పంపిణీ చిక్కుముడి ఆల్రెడీ వీడింది. అలాంటి వాటిని ఇప్పటివరకు విభజన వివాదాలపై రెండు రాష్ట్రాల అధికారుల మధ్య దగ్గర దగ్గర 30 సమావేశాలు జరిగాయి. కానీ పెద్దగా రిజల్ట్ ఇచ్చిన దాఖలాలు లేవు. సో ఇప్పుడు తాజాగా ఏపీలో చంద్రబాబు నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ అంశాలపై చర్చిద్దాము, మాట్లాడుకుందాము, వీటిని పరిష్కరించుకుందాము అంటూ స్ట్రైట్ అవే ఏపీ సీఎంఏ తెలంగాణ సీఎంకి లేఖ రాశారు. సో దానిపై సానుకూలంగా స్పందించారు తెలంగాణ సీఎం సైతం. సో ఆ రెస్పాన్స్ ఇంపాక్ట్ అయ్యి ఇప్పుడు ప్రజాభవన్లో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మరికొంతమంది మంత్రులు, అధికారులతోటి ఈ మీటింగ్లో కూర్చోవడం. కొలిక్కొచ్చేసిన చాలా ఇష్యూస్ ఉన్నాయి, వాటిని ఇంకా డెలివరీ పూర్తిగా చేయలేదు. సో అవి చాలా ఈజీగానే డెలివరీ అయ్యే అవకాశం ఇప్పుడు మనకు కనిపిస్తోంది. కానీ కొలిక్కి రాని, కొంచెం మింగుడు పడని ఇష్యూస్ కూడా ఉన్నాయి, వాటిని బాగా చర్చించే అవకాశం కనిపిస్తోంది ఇప్పుడు. సో అందులో మనకి ప్రధానంగా కనిపిస్తున్నవి ఈ వాటర్ ఇష్యూస్, అలాగే 7 మండలాల సమస్య, అలాగే షెడ్యూల్ 9, 10లో 12 సంస్థలు ఉన్నాయి. దాదాపు 1759 కోట్ల విలువైన ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా సెట్ చేసే అవకాశం ఉంది. సో ఈ చర్చల నేపథ్యంలో తెలంగాణ హక్కుల విషయంలో రాజీ పడొద్దు అని రేవంత్ సర్కారు నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. విభజన చట్టంలో లేని అంశాలు ఏపీ ప్రస్తావిస్తే తాము సైతం అలాంటి అంశాలను తెరపైకి తెచ్చేలాగా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్లో వాటాను ఏపీ కోరితే ఏపీలో పోర్ట్లు, ఇతర ఆస్తుల్లో వాటాను కూడా తెర మీదకు తెచ్చే వ్యూహంతో రేవంత్ సర్కారు ఉన్నట్టుగా సమాచారం. ఇక రెండు రాష్ట్రాల మధ్య ఇంతకుముందే ప్రస్తావించిన విద్యుత్ అంశము, ఉద్యోగుల బదిలీలు ఇవన్నీ చాలా జటిలంగా ఉన్నాయి ఎప్పటి నుంచో. వీటితో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం పాలకవర్గంలో ప్రాతినిధ్యం కోసం తెలంగాణ సైడ్ నుంచి డిమాండ్స్ బలంగా వినిపిస్తున్నాయి. అలాగే విభజన చట్టంలో లేని అంశాలను తీసుకొచ్చి చర్చల్ని జటిలం చెయ్యకూడదు అని కూడా తెలంగాణ సూచించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఒక సామరస్య వాతావరణంలో, సానుకూల వాతావరణంలో చర్చలు జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో వాటిని పరిష్కారం దిశగానే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంగీకరించే అవకాశం ఉంది. పట్టువిడుపులు అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి వాటికి ఎంతో కొంత పరిష్కారం దొరికే అవకాశమే కనిపిస్తోంది. ఇక ఏపీ కూడా కొన్ని ప్రతిపాదనలు ముందుకు తెస్తున్నట్టుగా సమాచారం. అందులో 9th and 10th షెడ్యూల్లో ఉన్న సంస్థలు, ఆస్తులు, అప్పులు, బకాయిలు వీటన్నిటిపై కూడా చర్చకు ఏపీ ప్రతిపాదించబోతోంది. 9th